రైతు సోదరులకు నమస్కారం వెల్కమ్ టు రైతు నెసం గోపి యూట్యూబ్ ఛానల్ మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఒక లైక్ అయితే చేయండి నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియో చేయడానికి సో విషయంలోకి వెళ్తే కనుక మనకు పత్తి పంటలు వచ్చేసి ఈ సమయంలో అయితే పూత గూడలు ఎక్కువగా రాలిపోతున్నాయి అనేసి రైతు సోదరులు అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది పూత రాలిపోవడాన్ని మరియు ఈ గూడలు రాలిపోవడాన్ని మనం ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి మరియు సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి గ్రోత్ రాని పంటలకు గ్రోత్ బాగా రావడానికి గ్రోత్ బాగా వచ్చిన పంటలకు సైడ్ బ్రాంచెస్ అక్కడితో గ్రోత్ ఆగి సైడ్ బ్రాంచెస్ బాగా పూత ఖాతా ఎక్కువగా రావడానికి మనం ఎటువంటి మందులను స్ప్రే చేసుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను మీరైతే ఒక లైక్ చేయడం మర్చిపోకండి విషయంలోకి వెళ్తే కనుక ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వలన మరియు మైక్రోన్యూట్రియన్స్ మల్టీ మైక్రోన్యూట్రియన్స్ లోపం వలన అయితే ఈ పూత గూడలు అనేది ఎక్కువగా రాలిపోవడం అయితే జరుగుతుంది మరియు వర్షా ప్రభావం వల్ల కూడా అధిక వర్షపాతం వల్ల కూడా మనకు పూత గూడలు రాలిపోవడం అయితే జరుగుతుంది సో వీటికి మనం ఎటువంటి మందులను కనుక స్ప్రే చేసుకోవాలి అంటే మార్కెట్లో చాలా రకాల మైక్రోన్యూట్రియన్స్ అయితే దొరుకుతున్నాయి అందులో కొన్ని బెస్ట్ మైక్రోన్యూట్రియన్స్ మనం మాట్లాడుకున్నట్లయితే ఎరుడా కంపెనీ కెమికల్స్ చమత్కారంగా చూసుకున్నట్లయితే ఇదైతే మనకు పత్తి పంటలో అయితే చాలా బాగా పనిచేస్తుంది దీని ఎకరాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే వాడుకోవాలి ఇది వచ్చేసి మనకు పత్తి పంటలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ను అంటే దీనికి కావాల్సిన పోషకాలు ఏంటిది సో దానికి అవి అందించి మనకు పూత గూడలు ఎక్కువగా రాలిపోకుండా పూత శాతం అనేది ఎక్కువగా రావడానికి మరియు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడానికి అయితే ఇది చాలా దోహదపడుతుంది దీంట్లో వచ్చేసి మనం దోమ నల్లి పురుగుకు సంబంధించిన మందులను కూడా దీన్ని కలిపి వాడుకోవచ్చు కనుక వాడుకున్నట్లయితే ఎట్ ఏ టైం మనము ఈ పూత గ్రాపు అనేది బాగా సెట్ అవ్వడానికి మరియు దోమలు నల్లి ఏదున్నా కానీ మనకు పూర్తిగా క్లియర్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది సో ఈ స్టేజ్లో వచ్చేసి పంట వచ్చేసి అరవై నుంచి డెబ్బై ఎనభై రోజుల స్టేజ్లో అయితే మనం మంచి మందులను అయితే స్ప్రే చేసుకోవాలి పూత శాతం అంటే నిలబడి అంటే కాయలుగా మారడానికి ఈ గూడలు వచ్చేసి కాయలుగా మారడానికి అయితే అవకాశం ఉంటుంది చమత్కార్ తో పాటు మనం ఏదైనా మందును అయితే వాడుకోవచ్చు అవి కొన్ని గనక చూసుకున్నట్లయితే హర్క్లెస్ ను వాడుకోవచ్చు ఈ హరికిస్ అనే మందు ఇది ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది ఇదైనా వాడుకోవచ్చు మనకు దోమ నల్లికి వీటన్నిటికైతే పనిచేస్తుంది